నేతాజీ అధ్యాయం 20. క్షణక్షణం ప్రాణాపాయం. ఇంఫాల్ సంగ్రామంలో ఓడి సేనలు వెనక్కి వచ్చిన తర్వాత 1944 అక్టోబర్లో ఆజాద్ హింద్ ఫౌజ్ సెరిమోనియల్ పెరేడ్ 3000 మంది సైనికులతో రంగూన్లో నడుస్తున్నది. జపనీస్ మిలిటరీ జనరల్సు, బర్మా మంత్రులు, పుర ప్రముఖులు చాలామంది పెరేడ్ తిలకిస్తున్నారు. పెద్ద ఆరుబయలు పెరేడ్ గ్రౌండ్ మధ్యలో వేదిక మీద నిలిచి నేతాజీ సుభాష్ చంద్రబోస్ తన ముందు బారులు తీరిన సైనికులను ఉద్దేశించి ఎప్పటిలాగే ఉత్తేజకరంగా ప్రసంగించాడు. తర్వాత మార్చ్ పాస్ట్. ఝాన్సీరాణి రెజిమెంట్ ముందు భాగాన నిలవగా సైనిక కవాతు మొదలైంది. అంతలో విమాన దాడి హెచ్చరిక అలారం మోగింది. దగ్గరలోని ఏరోడ్రోమ్ నుంచి జపాన్ ఫైటర్ విమానాలు ఆకాశంలోకి ఎగిశాయి. మరికొద్ది విమానాల్లో బ్రిటిష్ బాంబర్లు, ఫైటర్ ప్లేన్లు రంగూన్ మీద దాడికి రివ్వున రానే వచ్చాయి. మా నెత్తి మీదే భయంకరమైన గన్ బ్యాటిల్ మొదలైంది. జపాన్ జనరల్స్ సహా సందర్శకులందరూ ప్రాణభయంతో పరుగులిడి దగ్గరలోని ట్రెంచిల్లో దాక్కున్నారు. నేతాజీ వేదిక మీదే నిబ్బరంగా విగ్రహం వలె నిశ్చలంగా నిలబడి ఉన్నాడు. ఝాన్సీ రాణి రెజిమెంట్ అమ్మాయిలు ఏమాత్రం జంకకుండా నేతాజీకి సెల్యూట్ చేస్తూ ఏమీ జరగనట్టే కవాతు కొనసాగించారు. హఠాత్తుగా శత్రు విమానాలు చాలా కిందకి దిగి పెరేడ్ నడుస్తున్న ప్రాంతం మీదకి వచ్చాయి. వాటిలో ఒకటైతే నేతాజీ నిలిచిన చోటుకి 100 అడుగుల దూరంలో 50 అడుగుల ఎత్తుకి దిగింది. జపాన్ విమానదళం దానిపై కాల్పులు జరిపింది. అందులో ఒక షెల్ నేతాజీ ఎదుటి నుంచి సైనిక వందనం చేస్తూ వెళుతున్న ఒక మహిళా సిపాయి తలకు తగిలి ఆమె అక్కడికక్కడే మరణించింది. అయినా ఎవరూ హడలిపోలేదు, గగ్గోలెత్తి పారిపోలేదు, కదం ఆపలేదు, కవాతు ఆగలేదు. ఏకంగా 6 భారీ మిషన్ గన్లు ఉన్న శత్రు విమానం కాల్పులు జరపగలిగి ఉంటే నేతాజీ సహా ఎందరో సైనికులు నేల కొరిగేవారే. చావంటే భయం లేని ఆజాద్ హింద్ ఫౌజ్ ధైర్యాన్ని, అందున ముఖ్యంగా మహిళా రెజిమెంట్ స్థైర్యాన్ని చూసి ఎన్నో యుద్ధాల్లో కాకలు తేరిన జపాన్ మిలిటరీ జనరల్సే నిర్ఘాంతపోయారు. My memories of INA and its Netaji, Major General Shahnawaz Khan, pages 262, 263. 1945 April 20న British సేనలు ఇంకో 24 గంటల్లో పైన్మనాను ఆక్రమించబోతున్నాయనగా Japanese commander in chief general Kimura Subhash Chandrabose దగ్గరికి వచ్చి, మనం చేతులు ఎత్తేసినట్టే, ఇక రంగూన్లో నిలవలేం, తొందరగా వెనక్కి వెళ్ళిపోదాం, మీరు సిద్ధమవ్వండి అన్నాడు. మీరు వెళ్తే వెళ్ళిపోండి, మేము రాము, మా మొత్తం మంత్రిమండలి రంగూన్లోనే ఉండి మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు పోరాడుతాం అని నేతాజీ నిష్కర్షగా బదులిచ్చాడు. ఏప్రిల్ 23 పొద్దున్నే దుర్వార్త. బ్రిటిష్ సైనిక దళాలు సెంట్రల్ బర్మాలో పైన్మనాను దాటేశాయి.
మరికొన్ని గంటల్లో అవి రంగూన్ చేరుకోవచ్చు. నేతాజీ ఇంకా రంగూన్లోనే ఉంటే తరుముకొస్తున్న బ్రిటిష్ సైన్యానికి చిక్కక తప్పదు. అది వీల్లేదు. వెంటనే రంగూన్ నుంచి వెళ్ళిపోవాల్సిందే అని కేబినెట్ అత్యవసర సమావేశంలో మంత్రులు చెప్పారు. ఆయన వినలేదు. వినలేదని సహచరులు ఊరుకోలేదు. యుద్ధం ముగియకుండానే నాయకుడు శత్రువుకు బందీ కావటంలో అర్థం లేదు. పరిస్థితి ఎంత నిరాశాజనకంగా ఉన్నా పోరు కొనసాగించేందుకు ఏదో ఒక దారి దొరకకపోదు అని గట్టిగా నచ్చచెప్పారు. వారి బలవంతం మీద బోస్ తిరోగమనానికి ఒప్పుకున్నాడు. రంగూన్లో తన ప్రతినిధిగా మేజర్ జనరల్ లోకనందన్ను నియమించాడు. రంగూన్ చుట్టుపక్కల 7,000 మంది ఐఎన్ఏ సైనికులు ఉన్నారు. వారిలో అత్యధిక సంఖ్యాకులు తీవ్రంగా జబ్బుపడి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. మిగిలిన వారికి పోరాడే సత్తువ అంతంత మాత్రం. పైగా వారి దగ్గర ఆయుధాలు లేవు. హుటాహుటిన అంతమందిని తరలించటానికి రవాణా సదుపాయమూ లేదు. కాబట్టి ఆ బాపతు సైన్యాన్ని ఉపసంహరించే అవకాశం లేదు. లొంగుబాటు మినహా వారికి గత్యంతరం లేదు. రంగూన్లోనే ఉండి బ్రిటిష్ సైన్యానికి వారిని సాఫీగా సరెండర్ చేయించే బాధ్యత లోకనందన్కు నేతాజీ అప్పగించాడు. ఆరకాన్ రంగం నుంచి వెనక్కి వచ్చి దమ్ము ధైర్యం పుష్కలంగా ఉన్న మొదటి బెటాలియన్ సుభాష్ బ్రిగేడ్ను వదులుకోవటానికి బోస్ ఇష్టపడలేదు. వారిని తన వెంట తీసుకువెళ్ళాడు. ఝాన్సీ రాణి రెజిమెంటులో బర్మాకు చెందిన వారికి వీడ్కోలు ఇచ్చి ఇళ్లకు పంపారు. వారిలో రేబా సేన్ అనే బెంగాలీ అమ్మాయి ఇంటికి సుభాష్ స్వయంగా వెళ్ళి తన అన్న శరత్కు కోలకత్తా వెళ్ళినప్పుడు తన జ్ఞాపకంగా అందజేయమని చెప్పి ఆమె తండ్రి చేతికి కొన్ని వస్తువులు అందజేశాడు. టిటో బహుమానమైన జపనీస్ బేస్, ముస్సోలిని ఇచ్చిన జేడ్ బాక్స్ వాటిలో ఉన్నాయి. మరలిరాని ప్రయాణానికి తాను త్వరలో ఆయత్తమవనున్నట్టు బోస్కు ముందే తెలుసు అనటానికి ఇది ఒక దృష్టాంతం. మలయా నుంచి వచ్చిన రాణుల్లో కొంతమంది రైళ్లలో తిరిగి వెళ్ళగలిగారు. రంగూన్ క్యాంపులో ఉన్న మిగతా అమ్మాయిలను ముందుగా రైలెక్కించాలని, ఆ తర్వాతే నేతాజీ కాన్వాయ్ బయలుదేరాలని నిర్ణయమైంది. ఊరు నుంచి ఎప్పుడు ఉడాయిద్దామని తొందర మీద ఉన్న జపాన్ అధికారులు ఈ అమ్మాయిల సంగతి పట్టించుకోలేదు. సాయంత్రం రైల్వే స్టేషన్కి అయితే తీసుకువెళ్లారు. ప్లాట్ఫామ్ మీద వారిని 3 గంటలు వెయిట్ చేయించారు. తీరా ట్రైన్ వచ్చాక అందులో వారికి చోటు లేదు, పొమ్మన్నారు. రాత్రి 10 గంటలకు ఆ సంగతి తెలిసి నేతాజీ మండిపడ్డాడు. కేబినెట్ మంత్రి ఎస్ఏ అయ్యర్ను పిలిచి, నువ్వు వెళ్ళి కొత్తగా రాయబారిగా వచ్చాడే ఆ హచియాకు చెప్పు, రాణులకు ప్రయాణం ఏర్పాటు కాకుండా నేను ఇక్కడి నుంచి కదలను. జపాన్ వాళ్ళు నాకు ఇంకేమీ చేయనక్కర్లేదు, ఇదొక్కటి చేస్తే చాలని చెప్పు అన్నాడు. అయ్యర్ వెళ్ళి అడిగితే కొత్త రాయబారి జపాన్ వారితో మాట్లాడి అమ్మాయిల కోసం అప్పటికప్పుడు అదనంగా లారీలు ఏర్పాటు చేశాడు. ఏప్రిల్ 24న నేతాజీ రంగూన్లోని అన్ని క్యాంపులకు వెళ్ళి అక్కడ నిలిచిపోతున్న తన సైనికులకు వీడ్కోలు ఇచ్చాడు. లోకనాథన్కు ఇతర అధికారులకు తుది ఆదేశాలిచ్చి చీకటి పడ్డాక బంగళా నుంచి సపరివారంగా బయలుదేరాడు. ఆజాద్ హింద్ ఫౌజ్ సీనియర్ ఆఫీసర్లు భోంస్లే, చటర్జీ, కియానీలు తాత్కాలిక ప్రభుత్వ మంత్రులు, సివిలియన్ అధికారులు, సుమారు 100 మంది రాణులు, జపాన్ ప్రభుత్వం తరఫున రాయబారి హచియా హికారీ కికాన్ అధిపతి జనరల్ నేతాజీ వెంట ఉన్నారు. ఆ చరిత్రాత్మక ప్రస్థానం విశేషాలలో కొన్ని ఎస్సీ అయ్యర్ మాటల్లో. మా కాన్వాయ్లో 4 కార్లు, 12 లారీలు ఉన్నాయి. అందులో 3 లారీలు రాణుల కోసం. అది వెన్నెల రాత్రి. శత్రువుల కంట పడకుండా ఉండటం కోసం రంగూన్ పెగు రోడ్డుకు రెండు వైపులా ఉన్న చెట్ల ఆకులు కొమ్మలతో మా వాహనాల బయటి భాగాలను కప్పేశారు. అప్పటికే జపాన్ వాళ్ళు కూడా రంగూన్ విడిచిపెట్టడం మొదలెట్టారు. వారి ఆఫీసులు ఖాళీ చేస్తూ ముఖ్యమైన పత్రాలు తగలబెట్టసాగారు. రోడ్డు పట్టి గంట అయిందో లేదో ఆకాశంలో విమానాల మోత వినిపించింది. మేము వాహనాల నుంచి దిగి రోడ్డుకు రెండు వైపులా చెట్ల చాటున నక్కాం. అది మొదలు ప్రతి 2-3 గంటలకు అదే పని. దాంతో ప్రయాణం నెమ్మదిగా సాగింది. మేము వెళ్లే దారిలో జపాన్ వాళ్ళు పెగు ఊరిని, అమ్యునిషన్ డంపులను తగలబెట్టడం కనిపించింది. మండుతున్న గ్రామాల పక్క నుంచి మా ప్రయాణం కొనసాగించాం. సామాన్లు మోసుకుంటూ ఎంతోమంది జపాన్ సైనికులు ఆ దారిన నడిచి వెళుతున్నారు. వారిని తప్పించుకుంటూ మా వాహనాలు నెమ్మదిగా పోతుంటే జపానీ లారీలు విపరీతమైన వేగంతో ముందుకు దాటి వెళ్ళసాగాయి. కాన్వాయ్లో వాహనాల వరుసను సరిచేసుకోవటానికి పలుచోట్ల ఆగవలసి వచ్చింది. వావు నది దగ్గరలో ఒక కుగ్రామానికి చేరేసరికి తెల్లవార వచ్చింది. పగటివేళ ప్రయాణం ప్రమాదం కాబట్టి ఆ రోజుకు అక్కడ ఆగిపోయాం. ఉదయం 8 గంటలకు ఒక ఫైటర్ విమానం ఊరి మీదుగా చక్కర్లు కొట్టి అనుమానం తోచిన ప్రాంతాల మీద గుండ్ల వర్షం కురిపించింది. నేతాజీ విశ్రమించిన చోటుపైన అది తిరిగింది. అదృష్టవశాత్తు ఆయనకు ఏమీ కాలేదు. అన్నం కూరతో కడుపు నింపుకొని పొద్దు గుంకాక బయలుదేరి కాసేపట్లో వావు గ్రామం చేరాం. భారీ వర్షాలకు నేలంతా బురదమయమైంది. మా వాహనాలు చాలానే బురదలో కూరుకుపోయాయి. ప్లాంకుల సాయంతో అతి కష్టం మీద వాటిని బయటికి లాగాం. కాస్త ముందుకెళ్ళాక నేతాజీ కారు పెద్ద బురదగుంటలో సగం లోతున దిగబడి కనిపించింది. ఆయనకు ఏమైందోనని భయపడ్డాం. అంతలో నేతాజీ కాస్త దూరాన నిలబడి అటు వెళ్లే వాహనాలను పెద్ద గుంట ఉన్నది పక్క నుంచి వెళ్ళమని హెచ్చరిస్తూ ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ కనిపించాడు. ఆయన కారును కష్టపడి బయటికి లాగాక మళ్లీ బురదదారిలో వావు నది తీరానికి బయలుదేరాం. మాకన్నా ముందు వెళ్ళిన లారీల రద్దీ వల్ల రోడ్డు మీద ముందు కదలటం చాలా కష్టమైంది. వేరే దారి ఉందేమో చూసి కొంతమంది ముందు వెళ్ళండి అన్నాడు నేతాజీ. మాలో కొందరం మెయిన్ రోడ్డు పక్క నుంచి కొచ్చా రోడ్డు పట్టి నదివైపు వెళ్ళసాగాం. ఆ బాట మరీ దారుణం. లారీలు అడుగడుగునా బురదలో దిగబడ్డాయి. వాటిని అక్కడే వదిలేసి కాలినడక సాగించాం. కాలు మోపితే జర్రున జారిపోతున్నది.
అలాగే పడుతూ లేస్తూ బురదలో స్కేటింగ్ చేస్తూ చచ్చి చెడి నది ఒడ్డుకు చేరాం. అక్కడంతా గందరగోళం. ఎక్కడ పడితే అక్కడ లెక్కలేనన్ని లారీలు ఆగాయి. తెల్లవారిలోగా నది దాటేయాలని ఎవరికి వారు తెగ తొందరపడుతున్నారు. వెలుతురు వచ్చాక కూడా అక్కడ ఉండిపోతే లారీల బారులను శత్రు విమానాలు తేలిగ్గా కనిపెడతాయి. ఆ రద్దీలో ఎవరు ఎక్కడ ఉన్నది పోల్చుకోలేకపోయాం. అందరం 100 గజాల దూరంలోనే ఉన్నా ఎవరిని ఎవరం కనుక్కోలేకపోయాం. ఈ నది దాటటానికి మనుషులకు లారీలకు ఉన్నది ఒకటే ఫెర్రీ. దానికోసం అందరూ ఎగబడటంతో విపరీతమైన తొక్కిసలాట. నేతాజీ పరిస్థితిని గమనించి కల్నల్ మాలిక్, మేజర్ స్వామిలను పిలిచాడు. ఫెర్రీ కోసం ఆగవద్దు, మన అమ్మాయిలను ఎలాగైనా దగ్గరుండి నది దాటించమని చెప్పాడు. మా రాణులు చాలా ధైర్యవంతులు. చీకట్లో పీకల లోతు ప్రవాహంలో నడుచుకుంటూ మొత్తానికి నది దాటి అవతలి ఒడ్డుకు చేరారు. జనరల్ కియానీని, నన్ను, ఇంకా చాలామందిని కూడా నేతాజీ పట్టుబట్టి అవతల ఒడ్డుకు పంపించాడు. తన కారును, వీలైనన్ని లారీలను ఫెర్రీ మీద దాటించే అవకాశం కోసం నేతాజీ ఈవలి తీరాన ఓపిగ్గా వేచి ఉన్నాడు. తెల్లారేలోపు నది దాటే ఆశ లేదనుకున్న లారీలను జపాన్ వాళ్ళు తగలబెట్టసాగారు. ఒకవైపు మంటలు, చెల్లాచెదురుగా నిలిచిన లారీలు, చుట్టూ జనం నడుమ ఫెర్రీ దగ్గర వంతు కోసం నిలబడ్డ నేతాజీని చూస్తే నా గుండె కలుక్కుమంది. మొత్తానికి తెల్లవార వస్తుండగా అందరం నది దాటగలిగాం. ఫైటర్లు, బాంబర్లు విరుచుకుపడేలోగా సాయంత్రం వరకు తలదాచుకోవటానికి చోటు వెతుక్కోవాలి. తలా ఒక దిక్కు గాలించగా దగ్గరలోని పల్లెలో ఒక శిథిలమైన మంటపం కనిపించింది. సామాన్లు మోసుకొని మంటపం దగ్గరికి వెళుతుండగానే విమానాల రుద వినిపించింది. కనపడకుండా దాక్కోమని నేతాజీని హెచ్చరించాం. ఆయన వినిపించుకోలేదు. ముందు అమ్మాయిల సంగతి చూడాలి అంటూ వారిని గబగబా లాక్కుపోయాడు. నెత్తి మీద శత్రు విమానాలు పొంచి ఉన్న లెక్క చేయక చిట్ట చివరి రాణిని క్షేమంగా ఒకచోట ఉంచే వరకు ఆయన తిరుగుతూనే ఉన్నాడు. అది చూస్తున్న మేము ఆయనకేమీ అవుతుందోనని హడలిపోయాం. రంగూన్లో బయలుదేరింది మొదలు 300 మైళ్ళ దూరంలోని బ్యాంకాక్ అడవుల గుండా చేరేంత వరకు నేతాజీ అనుక్షణం రాణుల క్షేమం గురించే ఆలోచించేవాడు. పల్లెలో, అడవిలో ఎక్కడ బస చేసినా ముందుగా వారికి ఆహారం, మరుగు సౌకర్యం, భద్రత మీద దృష్టి పెట్టేవాడు. అలాగే తన సౌకర్యం, తన సుఖం పట్టించుకోకుండా ఎల్లవేళలా తన వెంట ఉన్న సహచరుల అవసరాలకు ప్రాధాన్యం ఇచ్చేవాడు. కాన్వాయిలోని కార్లు, లారీలకు సంబంధించి ఏ చిన్న వివరమూ ఆయన దృష్టిలో పడకుండా ఉండేది కాదు. చేయబోయే ప్రతి మజిలీలో వంటకు కావలసిన బియ్యం, పప్పు, కూరలు సరిపడినన్ని ఉన్నాయా, మంచినీటికి వసతి ఉంటుందా అన్నది స్వయంగా కనిపెట్టేవాడు. ఆ పనులన్నీ చూసుకోవటానికి తగిన మనుషులు లేక కాదు. భోన్స్లే, కియాని, చటర్జీ లాంటి జనరల్సు, గుల్జారా సింగ్, మాలిక్, చోప్రా వంటి కల్నల్సు, రాతూరి, స్వామి వగేరా మేజర్లు, ఇంకా ఎందరో ఆఫీసర్లు నేతాజీ ఆదేశాల కోసం ఎప్పుడూ కాచుకుని ఉండేవారు. మొత్తం కాన్వాయ్ అవసరాలను వారిలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా నిభాయించగలరు. అయినా నేతాజీ ప్రతిదీ తానే దగ్గరుండి చూసుకున్నది ఆఫీసర్ల మీద నమ్మకం లేక కాదు. తన మనుషులంటే ఆయనకున్న ప్రేమ, ఆపేక్ష అటువంటిది.
నేతాజీ నిస్సందేహంగా గొప్ప స్టేట్స్మన్, గొప్ప యోధుడు, గొప్ప నాయకుడు. అన్నిటికీ మించి ఆయన గొప్ప మానవతావాది, ప్రేమమూర్తి. ప్రమాదాలతో పందెం వేస్తూ బర్మా థాయిలాండ్ బార్డర్లో 3 వారాల పాటు మేము చేసిన సాహసయాత్రలో ఆ సంగతి నాకు మునుపటి కంటే బాగా అర్థమైంది. ఆ మధ్యాహ్నం నేతాజీ మండపం వేదిక మీద నిద్రపోతుండగా ఒక ఫైటర్ స్క్వాడ్రన్ మిషన్ గన్లతో నిప్పులు కక్కుతూ మాపైన ఎగిరింది. నేతాజీ చాటుకు తప్పుకోండి అని మేము కేకలు పెట్టాం. ఆయన కళ్ళు తెరిచి మాకేసి చిరాగ్గా చూసి పక్కకు తిరిగి పడుకున్నాడు. ఆ రాత్రి పొద్దుపోయాక నేతాజీ నన్ను, జనరల్ భోంస్లేను, జనరల్ చటర్జీని కేకేసి ఓ 40 మంది రాణులను మీతో వెంట తీసుకుని వెళ్ళి తెల్లవారేలోగా పై ఊరికి చేర్చండి అని పురమాయించాడు. వర్షం వల్ల దారి మొత్తం రచ్చురుచ్చుగా ఉన్నది. మా లారీ కొంత దూరం వెళ్ళాక బురదలో కూరుకుపోయింది. దాన్ని కదపటం మా వల్ల కాలేదు. దాన్ని అక్కడే వదిలేసి మేము రాణులు చీకట్లో వరి పొలాలకు అడ్డంబడి తెల్లవార్లు నడిచి పక్క ఊరికి చేరాం. ఊరంతా నిర్మానుష్యంగా ఉంది. అస్తమానం విమానాల మోతలు, తెరుపులేని కాల్పుల బాధ పడలేక అందరూ ఊరు వదిలిపోయారు. ఓ పాడుపడ్డ పెద్ద ఇంట్లో మేము తలదాచుకున్నాం. రాణులు మాకు అన్నం కూర వండి పెట్టారు. మాకు నేతాజీ మిగిలిన రాణులను తీసుకుని ఈ ఊరికి ఇంకోవైపు వచ్చి ఉన్నాడని, అక్కడ సిట్టంగ నది దాటడానికి ఫెర్రీ కోసం వేచి ఉన్నాడని అర్ధరాత్రి దాటాక కబురందింది. మేము వెంటనే బయలుదేరి నది దగ్గరికి వెళ్ళాం. అక్కడ నేతాజీ ఉంచిన ఐఎన్ఏ ఆఫీసర్ల సాయంతో మొత్తానికి ఫెర్రీ ఎక్కగలిగాం. నేతాజీ పార్టీ అప్పటికే నది దాటింది. మేము అవతలి ఒడ్డు చేరగానే ఒక ఐఎన్ఏ ఆఫీసర్ ఫెర్రీ దగ్గరికి వచ్చి 2 మైళ్ళ దూరంలోని ఒక కుగ్రామానికి తీసుకువెళ్ళాడు. అక్కడ అందరం తిరిగి కలుసుకున్నాం. అంతకుముందు నేతాజీ పార్టీ దాగిన షెల్టర్ మీద 2 గంటల పాటు విమానాల నుంచి కాల్పులు జరిగాయట. జనరల్ చటర్జీ వ్యక్తిగత ఏడీసీ బుల్లెట్ తగిలి మరణించాడు. అదృష్టవశాత్తు నేతాజీ క్షేమంగా తప్పించుకున్నాడు. నేతాజీ కారు ఒక్కటే ఫెర్రీ మీద రాగలిగింది. అప్పుడున్న గందరగోళ స్థితిలో ముమ్మరమైన శత్రు దాడులను తట్టుకుంటూ మిగతా కార్లు, వాహనాలు నది దాటి మా దగ్గరకు రాగలవన్న ఆశ లేదు. వాటి కోసం వేచి ఉందామన్నా మా వాసన పట్టిన శత్రువులు మమ్మల్ని బతకనివ్వరు. ఇప్పుడు ఏమి చేయాలన్నది సమస్య. దాన్ని నేతాజీ ఇట్టే పరిష్కరించాడు. అమ్మాయిల భద్రత అన్నిటికంటే ముఖ్యం. కనీసం వారికైనా వాహనాలు లేనప్పుడు ఏం చేస్తాం? అవసరమైతే బ్యాంకాక్ దాకా అందరం నడుద్దాం అని ఆయన నిర్ణయం. On to him a witness, SAIR, pages 17 to 24.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ గ్రంథం ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రిగారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.